అందరికీ నమస్కారం అండి. శ్యామల నవరాత్రుల ఉద్వాసన ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజు ఉదయం చెప్పుకోవాలండి. నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు కాబట్టి శుక్రవారం రాత్రితో ముగుస్తాయి. అందుకని శనివారం ఉదయం ఉద్వాసన చెప్పుకోవాలి. శనివారం రోజు నిత్య పూజ అనంతరం ఉద్యాపన చెప్పుకోవాలి. చిత్రపటం ఉంటే కేవలం కదపండి. కలశం ఉంటే మూడు సార్లు పైకి ఎత్తి దించండి. దీపాలు కొండెక్కిన తర్వాత యథాస్థానంలో పెట్టండి. అఖండ జ్యోతి ఉంటే అది కొండెక్కిన తర్వాత మాత్రమే తీసివేయండి. కలశంపై కొబ్బరికాయ ఎర్రటి రవికలో పెట్టి ఇంటి బయట కట్టండి, లేదా ఏదైనా స్వీట్ చేసుకుని ఇళ్ళ అందరూ స్వీకరించండి. కలశ జలం ఇల్లంతా చల్లుకోవాలి. మీరు పెట్టుకున్న పటమో లేదో అమ్మవారి బొమ్మో ఏదో ఒకటి మెల్లిగా కదుపుతూ ఈ ఉద్వాసన మంత్రం వింటూ లేదంటే పఠిస్తూ అమ్మవారిని చిన్నగా కదుపుకోండి. ఇప్పుడు ఉద్వాసన మంత్రం ఏంటో చూద్దాం. ఏ నవరాత్రులకైనా ఇదే ఉద్వాసన మంత్రం అండి. అంటే పేర్లు మారతాయి, వారాహి, శ్యామల, లలిత అని మారుతూ ఉంటాయి. నాలుగు నవరాత్రులకి ఉద్వాసన మంత్రం ఇదే. శనివారము అమ్మకి తప్పకుండా ఉద్వాసన మంత్రం చెప్తూ ఫోటో కానీ విగ్రహాన్ని కానీ లేదంటే కలశం కానీ కదిలించుకోండి. ఇక లాస్ట్ లో అమ్మకి మాత్రం క్షమాపణలు, ఆశీస్సులు ప్రార్థన చేసుకోవాలి. అమ్మ, తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసుంటే క్షమించు, నీ దయ ఎప్పుడు నా పైన ఉండాలి, ఆశీర్వదించు, నీ పాదాలను విడవకుండా భక్తితో ఉన్నట్లుగా దీవించు అని మనస్ఫూర్తిగా అమ్మవారికి చెప్పుకొని దండం పెట్టుకోవాలి.